హలో అండి, అందరికీ నమస్తే. నేను
కొన్న ఒక వారానికి రన్ చేస్తుంటే అందులో ఉన్న ఇన్సోల్ మొత్తం ముందుకు వచ్చేస్తుంది, ఎందుకంటే అరిగిపోయింది. సరే, ఇంక అరిగిపోయిన ఇన్సోల్తో మనం రన్ చేయలేమని అప్పుడే అమెజాన్ నుంచి ఒక ఇన్సోల్ ఆర్డర్ పెట్టుకొని తెప్పించాను. అదైతే చాలా కంఫర్ట్గా ఉంది, బాగుంది. సరే, మీకు కూడా ఒకటి చూపిద్దాము అని వీడియో చేస్తున్నాను. ఈ ఇన్సోల్ వచ్చేసి నాకు రెండు వందల ఎనభై రూపాయలు పడింది. కాకపోతే చాలా మెత్తగా సాఫ్ట్గా బాగుంది అది. ఆ ఇన్సోల్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎంత ఫ్లెక్సిబిలిటీగా ఉన్నాయో చూడండి. ఎంత ఎంత షూలోకి ఇన్సర్ట్ చేసుకొని రన్ చేస్తుంటే అట్లే ముందుకు పుష్ చేస్తుంది.
వాటిని
చాలా బాగుంది. అయితే కాళ్ళు నొప్పులు అంటే నీ పెయిన్ రావడం కానీ యాంకిల్ పెయిన్ రావడం కానీ అలాంటిది ఏం లేదు. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. మీకు చూపిస్తాను చూడండి, చాలా మెత్తగా ఉంది చూడండి. అందులో మధ్యలో రంధ్రాలు కూడా పెట్టారు, ఎందుకంటే ఎయిర్ పోవడానికి. అక్కడ పెట్టిన రంధ్రాల వల్ల ఏం యూజ్ అంటే ఆ రంధ్రాల్లోంచి ఎయిర్ బయట వస్తుంది, లోపల మనకి వేడి వేయకుండా బాగు
ఈ ఇన్సోల్లో రెండు రకాల సైజులు ఉన్నాయి.
మీ
షూ ఎయిట్ ఇంచెస్ వరకు ఉన్నప్పుడు మీడియం పెట్టుకోండి. మీ షూ ఎయిట్ ఇంచెస్ అబోవ్ ఉన్నప్పుడు లార్జ్ పెట్టుకోండి. దీన్ని ఎలా ఇన్సర్ట్ చేయాలనేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా వేసి సెట్ చేసి అలా నొక్కితే అది సరిపోతుంది.
పోతుంది.